లిస్టులు, పేర్లు, లొల్లులు, పార్టీల పంచాదులు అన్నీ కలుపుకొని అట్లిట్లా ఊర్ల పొంటి గ్రామ సభలైతే వచ్చినాయి. మరిగా ఆఫీసర్లు ఎన్ని లిస్టులు తయారు చేసిర్రు, ఏమేం చేసిర్రు అనేది ముచ్చట సీఎం సార్కు చేరింది. బయటి దేశం నుంచి రాగానే వేరే పనులేం పెట్టుకోకుండా సార్ ఆఫీసర్లతోనే మీటింగ్ అయిండు. మరిగా కొత్త రేషన్ కార్డుల ముచ్చట్లు, ఇందిరమ్మ ఇండ్ల ముచ్చట్లు ఎంత దాకా వచ్చినాయో ఒకసారి చూద్దాం పార్రి.
పల్లెల పొంటి గ్రామ సభలు పెట్టి ఏం చేసిండ్రు, ఏమేం కథ అని ఆఫీసర్లు అందరినీ కూకబెట్టుకొని మాట ముచ్చట్లు చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ సారు. తతిమ మంత్రులు అందరితోని కలిసి లెక్కలన్నీ అడిగి తెలుసుకున్నాడు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు ఇచ్చుడు ఆయితారం నుంచి సురువైతుందని చెప్పిండ్రు మంత్రులు. ఇక ఊర్ల పొంటి గ్రామ సభలు పెడితే పొట్టు పొట్టు లొల్లులైనాయి కాబట్టి పబ్లిక్ను సలగ చేసే వివరం చేసిండ్రు సర్కారోళ్ళు. అప్పుడే అంత అయిపోలేదు, మార్చి నెల ఒడిసేదాకా అంటే ఇంకో 2 నెలలు నడుస్తుందట పథకాలు ఇచ్చుడు. ఆ లోపు ప్రతి ఒక్కళ్ళకి ఇత్తాం, ఎవ్వలేం ఫికర్ చేసే అవసరం లేదన్నట్టు చెప్పిండ్రు.
రేపు రాష్ట్ర వ్యాప్తంగా చెప్పిన మాట ప్రకారం, ఇచ్చిన వాగ్దానం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా లాంఛనంగా ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో ఈ 4 పథకాలని రేపు పూర్తి చేయబోతా ఉన్నాం. అర్హత కలిగిన ప్రతి చివరి వ్యక్తి వరకు ఇవ్వాలనేటువంటి ఆలోచనతోనే మేము ఈ కార్యక్రమాన్ని రేపు మొదలుపెట్టి కంటిన్యూస్గా చేసుకుంటూ పోబోతా ఉన్నాం.
ఇక గ్రామ సభలు పెడితే కావాలననే కారు పార్టీ వాళ్ళు చిచ్చులు పెట్టి లొల్లులు చేసిండ్రని మంత్రులు మస్తు గరమైండ్రు. రాష్ట్రంలో ఉన్న పబ్లిక్ అందరికి ఒక్కటేసారి 4 పథకాలు ఇయ్యాలని చూసిండ్రట గాని అర్జీలు ఎక్కువ వచ్చినాయట. అందుకే మార్చి నెలాఖరు దాకా పథకాలు ఇచ్చుడు నడుస్తుంది, ఎవరన్నా అన్ని ఉండి కూడా పథకాలు తీసుకుంటే వాళ్ళ పేర్లు తీసేస్తాం అన్నట్టు చెప్పిండు మంత్రి పొంగులేటి సారు. ఇగిదిట్లుంటే ఇండ్లు కట్టడానికి పైసలు ఇచ్చేది సెంటర్ సర్కారు వాళ్ళు. అసొంటప్పుడు ఇందిరమ్మ పేరు పెట్టుకుంటే ఎట్లా? ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని పేరు పెడితేనే పైసలు ఇస్తాం అన్నట్టు మాట్లాడిండు సెంటర్ మంత్రి బండి సారు.
ఇందిరమ్మ ఇల్లు అన్నాడు కొత్తగా. బిడ్డ, ఇందిరమ్మ ఇల్లు అని పేరు పెడితే కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క ఇల్లు రాదు, రాసి పెట్టుకోండి. ఇచ్చేది ప్రధానమంత్రి ఆవాస్ యోజన. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద తెలంగాణ రాష్ట్రానికి ఇండ్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పక్కకు పెట్టి ఇందిరమ్మ ఇండ్ల పేరుతో మళ్ళా గ్యాంబ్లింగ్ చేసే ప్రయత్నం చేస్తే ఒక్క ఇల్లు కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు.
పైసలు మావి పేరు మీద అన్నట్టుంది బండి సారు ముచ్చట. మరి ఇక ఏం చేస్తారో గాని పథకాలు ఇచ్చుడైతే ఐతారం నాడు సురువైతుంది గాని మార్చి నెలాఖరు దాకా నడుస్తుందట సదురుడు. అందుకే ఇంకెవరన్నా ఉన్నా అర్జీలు పెట్టుకోండి. అట్లనే అన్ని ఉన్నోళ్ళు కూడా ఆశపడుతుంటారు. అసొంటోళ్ళ గురించి అట చెప్పుర్రి, సర్కారు వాళ్ళే అడుగుతాండ్రు.